ఏలూరు జిల్లా చింతలపూడిలో ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ఆధ్వర్యంలో రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల నలభై ఐదు వేల రూపాయల చెక్కును ఆటో డ్రైవర్లకు అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు లబ్ధి చేకూర్చిన ఘనత మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబుకు చెందుతుందని ఎమ్మెల్యే రోషన్ కుమార్ అన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికలలో హామీ ఇవ్వకపోయినా ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు ఇవ్వాలని ఆలోచన చేసి ఈరోజు దాన్ని నెరవేర్చడం జరిగిందన్నారు. మన తెలుగింటి ఆడపడుచులకు స్త్రీశక్తి పథకం ద్వారా లబ్ధి చేకూర్చిందని అన్నారు. ప్రతి మహిళ నెలకు పదిహేను వందల రూపాయలు ఆదా చేసుకుంటుందని, కుటుంబానికి భరోసాగా నిలుస్తుందని ఎమ్మెల్యే రోషన్ అన్నారు. కిసాన్ పథకం ద్వారా రైతులకు కేంద్ర ప్రభుత్వం నుండి రెండు వేలు, కూటమి ప్రభుత్వం నుండి నాలుగు వేలు లబ్ధి చేకూర్చిందని, ఇంటిలో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి చెందుతుందని అన్నారు. విద్యార్థులు చదువు విషయంలో, ఆరోగ్యం విషయంలో ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ ఎక్కడా రాజీపడటం లేదని, డొక్కా సీతమ్మ పథకం ద్వారా విద్యార్థులకు సన్నబియ్యంతో భోజనం పడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ఆటో డ్రైవర్లు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాకు క్యాండిడేట్ అనౌన్స్ అయిన తర్వాత ఎలక్షన్ ప్రచారంలో ఒక ఆటో మీద నా యొక్క ఫ్లెక్సీలు వేసి బోగోల్ గ్రామంలో ప్రచారం చేస్తుంటే అక్కడ ఇద్దరు వైసీపీ ఆటో డ్రైవర్లు నా ఫ్లెక్సీని చింపేసి దారుణంగా బిహేవ్ చేసి ఆటో నడుపుతున్న డ్రైవర్ని కొట్టడం జరిగింది. ఎవరైతే కొట్టారో ఆ ఇద్దరు వైసీపీ వాళ్ళకు కూడా ఈరోజు వాహన మిత్ర డబ్బులు పడడం జరిగింది. సో అది నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పథకాన్ని ఇచ్చేటప్పుడు ఆలోచించే విధానం. సంక్షేమం అనేది అర్హులైన వారికి అందరూ కూడా వెళ్ళాలి, దీన్ని రాజకీయం చేయొద్దని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి సూపర్ సిక్స్ లో లేకుండా కూడా ఈ యొక్క పథకాన్ని ఈ రోజున ఆటో డ్రైవర్స్కి పదిహేను వేల వేల రూపాయలు వారి ఖాతాల్లోకి వేయడం జరుగుతూ ఉంది. మరి గత వైసీపీ ప్రభుత్వంలో పదివేల రూపాయలు ఇచ్చి ట్యాక్సీల రూపంలో, ఫైన్ల రూపంలో ముప్పై వేల రూపాయలు మళ్ళీ ఆటో డ్రైవర్స్ దగ్గర లాగి, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచి మళ్ళీ దాని మీద ఇంకా ఎక్స్ట్రా మనీ లాగి, మద్యం ధర పెంచి ఆటో డ్రైవర్స్ దగ్గర నుంచి మళ్ళీ యాభై వేలు లాగి ఇలా తడిసి మోపుడు చేసింది వైసీపీ ప్రభుత్వం. మరి ఈ రోజున మీరే పార్టీ అని చూడకుండా ఇంతకు సబ్ కలెక్టర్ చెప్పినట్టు మీరు అర్హులైతే మీ ఖాతాల్లోకి డబ్బులు డైరెక్ట్గా పడడం జరుగుతూ ఉంది. అది ఒక కూటమి ప్రభుత్వం ఉన్న కమిట్మెంట్. ఆటో డ్రైవర్స్ అనుకోకూడదు. మరి స్త్రీ శక్తి పథకం పెట్టారు, దీంట్లో మహిళకి ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్రంలో ఎక్కడ తిన్నా కూడా. మరి దీనివల్ల మా ఆటోలు ఎక్కడ ప్యాసింజర్ తగ్గిపోయిందని మీరు బాధపడకూడదు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ కానివ్వండి, Viksit Bharat twenty forty seven కానివ్వండి, మనల్ని ప్రగతి వైపు ఎలా తీసుకెళ్తున్నారు అనేది మనందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు స్త్రీ శక్తి ద్వారా దాదాపు ఏడు కోట్ల పైగా మరి మహిళలు ఉచితంగా ప్రయాణించడం జరిగింది. అంటే డైరెక్ట్ గా వాళ్ళకి నెలకి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు సేవింగ్స్ మరి ఈ యొక్క పథకం ద్వారా రావడం జరిగింది. చూసుకుంటే వైసీపీ ప్రభుత్వం ఇచ్చింది చింతలపూడి మండలానికి మూడు వందల ముప్పై మూడు అవుతే మరి మనము ఈ సంవత్సరం ఇస్తుంది నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు ఎనిమిది మందికి. లింగపాలెం మండలం చూసుకుంటే గత వైసీపీ ప్రభుత్వం రెండు వందల ఇరవై ఆరు మందికి ఇస్తే మనం ఇప్పుడు ఈ సంవత్సరంలో మూడు వందల ముప్పై ఒక్క బెనిఫిషరీస్కి ఆటో డ్రైవర్స్కి ఇస్తున్నాం మనం. మరి కామకోట చూసుకుంటే వైసీపీ ప్రభుత్వంలో నూట నూట ఎనభై నాలుగు మందికి ఇస్తే మనము నూట తొంభై ఆరు మందికి ఇప్పుడు ఇస్తున్నాం. జంగారెడ్డిగూడెం రూరల్ చూసుకుంటే గత వైసీపీ ప్రభుత్వంలో రెండు వందల డెబ్బై తొమ్మిదికి ఇస్తే మరి మనం ఇప్పుడు మూడు వందల ముప్పై మూడు మందికి ఇస్తున్నాం. అలాగే జంగారెడ్డిగూడెం టౌన్ చూస్తే గత వైసీపీ ప్రభుత్వం నూట యాభై యాభై ఐదు మందికి ఇస్తే మనము ఇప్పుడు నూట ఎనభై ఒక్క మందికి ఇస్తున్నాం. అంటే వైసీపీ ప్రభుత్వం టోటల్గా ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు చూస్తే eleven thousand sorry one thousand one seventy seven beneficiaries ఇస్తే దాంట్లో పదివేల రూపాయలు చొప్పున ఇచ్చారు. అది మొత్తం చూస్తే కోటి పదిహేడు లక్షల డెబ్బై వేల రూపాయలు మరి గత వైసీపీ ప్రభుత్వం జరిగింది. మరి మనం ఈసారి చూస్తే మొత్తంగా పదిహేను వందల తొమ్మిది మందికి ఇస్తున్నాము. రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు మనం ఇస్తున్నాం. మరి వారు తక్కువ ఇచ్చి మనం ఎందుకు ఎక్కువ ఇస్తున్నాం అంటే గత వైసీపీ ప్రభుత్వం టీడీపీ అనేవాడు ఉంటే వాడికి వారికి ఇవ్వకుండా చేసింది కాబట్టి మనము అక్కడ పార్టీ చూడకుండా నిజంగా అర్హులైతే వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి ఇంత వ్యత్యాసం చూస్తున్నాం. సో ప్రజలారా మీరందరూ కూడా గమనించండి, ఆలోచించండి.
మనకి సంక్షేమంతో పాటు అభివృద్ధి కావాలి. మరి కూటమిలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వారు గ్రామాల అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. కింద సిపిఎన్ గారు ఉన్నారు. కొత్తగా ఆలోచించే మరి లోకేష్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మనమందరం కూడా గ్రౌండ్ లెవెల్లో కూటమి ఐక్యతని బలపరిచే విధంగా మనం పనిచేయాలి. అలాగే ఎవరైతే సంక్షేమ పథకాలు తీసుకుంటున్నారో మీరు కూడా అర్థం చేసుకోవాలి. సంక్షేమ అభివృద్ధి అనేవి కూడా రెండు కళ్ళు లాంటివి. అవి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమవుతుందని మనం గతంలో చూసాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. ఆయన చిత్తశుద్ధి పోలవరం కానివ్వండి, G S T two dot next gen ఒక గేమ్ చేంజర్. ఎందుకంటే కోవిడ్ తర్వాత కోవిడ్ బంద్ మనం చూడాలి. ఈ జిఎస్టి టూ డాట్ వల్ల మన రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం ఎనిమిది వేల కోట్లు నష్టపోతున్నా కూడా మొట్టమొదటి రాష్ట్రం కానీ ముఖ్యమంత్రి గారు సపోర్ట్ చేసింది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయన ఒకటే చెప్పారు మన అసెంబ్లీలో, సార్ మనకి ఆదాయం పోతుంది, దాదాపు నెలకి ఎనిమిది వేల కోట్ల రూపాయలు మన ఆదాయం పోతుంది ఈ యొక్క జిఎస్టీ వల్ల అంటే ప్రజలకి డబ్బులు వెళ్తున్నాయి కదా అన్న ఘనత మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇది మీకు ఎలాగా ఉపయోగపడుతుందంటే ఈరోజు మీరు కొనే కిరాణా కిరాణా సామాగ్రి కానివ్వండి, నిత్యావసర సరుకులు కానివ్వండి, ఒక్కో దాని మీద పదమూడు శాతం నుంచి మీరు సేవ్ చేసుకోవచ్చు. ట్వంటీ ఫార్టీ సెవెన్లో తప్పకుండా మనం డెవలప్ నేషన్గా తయారవుతున్నది టాప్ త్రీ లేదా టాప్ టూలో తప్పకుండా ఉంటామని చెప్పి నాకు ఎటువంటి సందేహం లేదు. అలాగే మరి రైతుల విషయం చూస్తే అన్నదాత సుఖీభవ చూసాం మనం. అటు కేంద్ర సహాయం మోడీ గారి చొరవ వల్ల రెండు వేల రూపాయలు, అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి సహాయంతో ఐదు వేల రూపాయలు, మరి ఏడు వేల రూపాయలు ఫస్ట్ ఫేజ్ లో మన రైతులకు డైరెక్ట్ వేయడం చూసాం మనం. అది వారికి పెట్టుబడికి వాడికి ఉపయోగపడుతూ ఉంది. చాలా మంది కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాలు పెట్టి మరి ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత అమ్మిన తర్వాత వారికి డబ్బులు ఎప్పుడు వచ్చో తెలియదు. కూటమి ప్రభుత్వం అధికారం వచ్చి అధికారం వచ్చిన తర్వాత మొదటి నెలలోనే పదహారు వందల కోట్ల రూపాయలు ఏదైతే పాత బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా చెల్లించడం జరిగింది. ఈ రోజు రైతు మరి ఈ యొక్క ధాన్యం కొనుగోలు కేంద్రాలు ధాన్యం వేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళ జోబు డబ్బులు పడడం మనం చూస్తున్నాం. ఈ విషయం రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే నేను ఇప్పుడు కొన్ని నెంబర్స్ అవుతాను, మీకు తెలుస్తుంది. చెప్తున్నానంటే మరి సిబిఎన్ గారు ఆలోచించేది ఎలా ఉంటుందంటే ఐదు రూపాయలకే మరి పేదవాళ్ళు పూజ చేసే విధంగా అన్న క్యాంటీన్ మరి ప్రారంభ- ప్రారంభించడం జరిగింది. మొన్న డిఎస్సి సంబంధించి లక్కవరంలో ఒక మెకానిక్ మెకానిక్ జాబ్ చేస్తూ మరి బయట భోజనం చేస్తే నెలకి రెండు మూడు వేలు ఖర్చు అవుతుందని చెప్పి ఆయన అన్న క్యాంటీన్లో ఐదు రూపాయలకి భోజనం చేసి మరి మొన్న డిఎస్సిలో తనకి ఆఫర్ లెటర్ కూడా రావడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు ఆ విధంగా ఆలోచించకపోతే అలాంటి వాళ్ళకి మరి డబ్బులు సరిగా.